Tirupati Sri Venkateswara zoological పార్క్లో వన్యమృగాలు తరచూ మృత్యువాత పడుతున్నాయి. పార్క్లో వన్యప్రాణుల వరుస మరణాలు జంతు ప్రేమికులను కలవరపెడుతోంది. ఆసియా ఖండంలోని అతిపెద్ద జూ పార్క్ అయినప్పటికీ జూ పార్క్ నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇరవై మూడు సంవత్సరాల వయసున్న సీత అనే ఆడసింహం, పదిహేను సంవత్సరాల వయసున్న మగ jaguar, royal Bengal tiger, wallaby ఇలాంటి ముఖ్యమైన వన్యప్రాణులు వరుసగా మృత్యువాత పడుతున్నాయి. దీంతో వీటి మరణాలపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వీటికి సరైన కారణాలు లేకపోలేదు. సరైన ఆహారం, వైద్యం అందించలేదనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక ఈ వన్యప్రాణుల పోస్ట్ మార్టం శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ విద్యాలయంలో పాథాలజీ విభాగంలో జరిగింది. మృతికి కారణం టాక్సోప్లాస్మోసిస్ అని వైద్యులు నిర్ధారిస్తున్నారు. అసలు వన్యప్రాణుల వరుస మరణాల పట్ల ఏమైనా మిస్టరీ దాగి ఉందా, లేక ప్రకృతి అనుకరించలేదా, హోమ్ సిక్ లాంటివి ఏమైనా ఉండొచ్చా అన్న కోణాల్లో కూడా పరిశోధనలు చేయాల్సి ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాద్ నెహ్రూ జులాజికల్ పార్క్ నుంచి కుష అనే జాగ్వార్ను తిరుపతి జూకి తీసుకువచ్చారు. వినడానికి ఇది ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ కుష అనే పదిహేను సంవత్సరాల జాగ్వార్ మృతి తిరుపతి జూ సిబ్బందికి దిగ్భ్రాంతి గురిచేసింది. విశాలమైన స్వేచ్ఛగా తిరిగే జాగ్వార్ చెట్టు కొమ్మల మధ్య తల ఇరికించేసి బయటకు రాలేక ప్రాణాలు వదిలినట్టు అధికారులు వెల్లడించారు. పదిహేను సంవత్సరాలుగా అదే ప్రాంతంలో సంచరించిన ఆ జాగ్వార్ మరణం విచిత్రంగా ఉందనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ విషాదం నుంచి జూ సిబ్బంది కోలుకోలేని స్థితిలో ఉండగా తెల్లపుల సమీర్ ప్రాణాలు వదలడం కలవరపెడుతోంది. ఇక ఈ వన్యప్రాణుల వరుస మరణాలపై అధికారులు త్వరితగతిన చర్యలు తీసుకోవాలని జంతు ప్రేమికులు డిమాండ్ చేస్తున్నారు. తిరుపతి శ్రీ వెంకటేశ్వర జులాజికల్ పార్క్లో వన్యమృగాలు తరచూ మృత్యువాత పడుతున్నాయి. పార్క్లో వన్యప్రాణుల వరుస మరణ మరణాలు జంతు ప్రేమికులను కలవరపెడుతోంది. ఆసియా ఖండంలోని అతిపెద్ద జూ పార్క్ అయినప్పటికీ జూ పార్క్ నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇరవై మూడు సంవత్సరాల వయసున్న సీత అనే ఆడసింహం, పదిహేను సంవత్సరాల వయసున్న మగ jaguar, royal Bengal tiger, wallaby ఇలాంటి ముఖ్యమైన వన్యప్రాణులు వరుసగా మృతిబాట పడ్డాయి. దీంతో వీటి మరణాలపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వీటికి సరైన కారణాలు లేకపోలేదు. సరైన ఆహారం, వైద్యం అందించకపోలేదనే ఆరోపణలు కూడా ఉన్నాయి.
తిరుపతి శ్రీ వెంకటేశ్వర జులాజికల్ పార్క్లో వన్యమృగాలు తరచూ మృత్యువాత పడుతున్నాయి. పార్కులో వన్యప్రాణులు వరుస మరణాలు జంతు ప్రేమికులను కలవరపెడుతోంది. ఆసియా ఖండంలోనే అతిపెద్ద జూ పార్క్ అయినప్పటికీ జూ పార్క్ నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇరవై మూడు సంవత్సరాల వయసున్న సీత అనే ఆడసింహం, పదిహేను సంవత్సరాల వయసున్న మగ జాగ్వార్, రాయల బెంగాల్ టైగర్, వాలబీ ఇలాంటి ముఖ్యమైన వన్యప్రాణులు వరుసగా మృత్యువాత పడుతున్నాయి. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ మురళి అందిస్తారు. మురళి, చెప్పండి, అక్కడ మనకి చూసుకుంటే సింహం ఇవన్నీ కూడా మృత్యువాత పడుతున్నాయని అంటున్నారు. దీనికి సంబంధించి సమాచారం ఇవ్వండి.
Good morning Sreeja. Andhra Pradesh రాష్ట్రంలో ఏర్పాటైనటువంటి శ్రీ వెంకటేశ్వర జూ జూలాజికల్ పార్క్ శేషాచల అడవుల్లో ఉన్నటువంటి ఒక పరిస్థితి. స్వర్గీయ నందమూరి తారక రామారావు అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసింది. అంటే ఇది ఆసియా ఖండంలోనే అతి పెద్ద జూ పార్క్. దాదాపు వంద పైచీలకు ఎకరాల్లో సువిశాలమైనటువంటి ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఈ జూ పార్క్ లో ఎన్నో రకాలైనటువంటి వన్యప్రాణులు ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగా తీసుకుంటే ఇతర దేశాల నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఆ కొన్ని ముఖ్యమైనటువంటి వన్యప్రాణులను తీసుకొచ్చి ఇక్కడ జూలో సందర్శకుల కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక పరిస్థితి. సో ప్రధానంగా ఇక్కడ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం ముగించుకున్న తర్వాత నేరుగా జూలాజికల్ పార్క్ వచ్చి ఇక్కడ జంతు ప్రదర్శనశాలలో జంతువుల్ని తిలకించి జంతు ప్రేమికులు ఒక మధురానుభూతిని పొందుతుంటారు. ఇక్కడ రకరకాలైనటువంటి జంతువుల్ని కూడా ప్రభుత్వం తీసుకొచ్చి ఇక్కడ పెట్టినటువంటి ఒక పరిస్థితి. సో ఇటీవల కాలంలో చూసుకుంటే కొన్ని జంతువులు, కొన్ని వన్యప్రాణులు అనుమానాస్పద మృతి చెందుతున్నటువంటి ఒక పరిస్థితి. అంటే సాధారణంగా చిన్నపిల్లలకు హోమ్ సిక్ వచ్చినప్పుడు జ్వరం రావడము లేదంటే అనారోగ్యం పాలు కావడంతో హాస్టల్ నుంచి ఇంటికి తీసుకొచ్చేస్తుంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి జంతువులు కూడా ఇతర ప్రాంతాల నుంచి, అంటే భక్తులు కానీ లేదా కొంతమంది విరాళాల రూపంలో ఈ వన్యప్రాణులంతా కూడా ఇస్తున్నటువంటి ఒక పరిస్థితి, డొనేట్ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. సో ఆ డొనేట్ చేస్తున్నటువంటి ఈ వన్యప్రాణులంతా కూడా కొంత అనుమానాస్పదంగా మృతి చెందుతున్నటువంటి ఒక పరిస్థితి. దాదాపు ఒక ఐదారు మంది వెటనరీ డాక్టర్స్ ఉన్నప్పటికీ ఇక్కడ మంచి అనువైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ కూడా, అంటే ఈ శేషాచల ఫారెస్ట్ లో మనకి ప్రధానంగా కనిపించేటివి చిరుత పులులు ఎక్కువగా కనిపిస్తుంటాయి. అంటే శ్రీశైలం నుంచి తీసుకుంటే ఆ ఫారెస్ట్ జోన్ లోకి టైగర్స్ ఉన్నటువంటి ఒక పరిస్థితి, పులులు ఉన్నటువంటి ఒక పరిస్థితి మనం చాలా సందర్భాల్లో చూసాము. తిరుపతిలో ఎక్కువగా చిరుత సంచారం, భక్తులపై దాడి, భక్తులను చంపినటువంటి ఒక పరిస్థితిగా మనం చూసాం. దాదాపు ఒక ఏడెనిమిది చిరుత పులులను చూసాం. కానీ జాక్వార్, అరుదైన జాతికి సంబంధించినటువంటి జాక్వార్ ని కూడా ఆ హైపర్ షాక్ గురై అనుమానాస్పదంగా మృతి చెందింది. సాధారణంగా పులులు ఆత్మహత్య చేసుకోవడం అనేది మనం ఎక్కడ చూడం. పులులు ఇతర చిరుత పులులు ఇతర ఇతరులను చంపడాన్ని చూస్తాం. కానీ ఇక్కడ తనంతటకు తానుగా ఒక చెట్టుకి వేలాడుతున్నట్టుగా ఆ జూ కీపర్స్ కి కనిపించడంతో అక్కడికి వెళ్లి చూడగా ఆ జాక్వర్ మృతి చెందినటువంటి ఒక పరిస్థితి. అంటే ఈ జూ పార్కులో చాలా అరుదైనటువంటి జాతులకు సంబంధించినటువంటి వన్యప్రాణుల్ని ఇక్కడికి తీసుకొస్తుంటారు. సో జాక్వర్ అనేది చాలా అరుదుగా దొరుకుతుంటాయి. ఈ జాక్వర్ ని కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడంతో ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే హైదరాబాద్ లోని, తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నెహ్రూ జూలాజికల్ పార్క్ నుంచి కూడా ఈ జూ పార్క్ ఈ జాక్వర్ ని ఇక్కడ తీసుకొచ్చారు, తిరుపతి జూ పార్క్ కి తీసుకొచ్చారు. కానీ ఇది కూడా ఆ, కాస్త అనుమానాస్పదంగా బ్రతికింది. హైపర్ షాక్ ఆస్పిసియాసో అనేటువంటి ఒక వ్యాధితో మరణించింది అనేసి ఇక్కడ జూ వైద్య అధికారులు చెప్తున్నటువంటి ఒక పరిస్థితి. సో దీంతో పాటుగా వైట్ టైగర్ చూపర్లను అమితంగా ఆకట్టుకుంటుంది, దాని పేరు సమీర్. సో దాని ఫోర్టీన్ ఇయర్స్ పాటు ఇక్కడ ఉండంగా అది కూడా మృతి చెందినటువంటి ఒక పరిస్థితి. అంటే వారి డాక్టర్స్ అడిగితే మూత్రపిండాల్లో ఎక్కువ నీరు స్టాగ్నెట్ కావడంతో అది మృతి చెందిందని చెప్తున్నారు జా సమీర్కి సంబంధించి, అంటే వైట్ టైగర్ కి సంబంధించి. ఇంకా ఆడ సింహం సీత, అది కూడా అనారోగ్యంతో మృతి చెందింది అంటున్నారు. Wallaby, so Gujarat Radhakrishna temple elephant welfare trust దగ్గర నుంచి August two months back August ఇరవై ఏడున తీసుకొచ్చారు. సో మనం విజువల్స్ లో కూడా చూస్తాం, పక్కనే ఉన్నటువంటి ఆ జాక్ దాన్ని వాలీబా వాలీబీ అంటారు. సో దాన్ని కూడా అది కూడా మృతి చెందినటువంటి ఒక పరిస్థితి. అంటే ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చినటువంటి వన్యప్రాణులు మృతి చెందడానికి కారణాలు ఏంటి? అస్వస్థతకు గురవ్వడమా, లేదంటే దానికి సరైనటువంటి వైద్య సదుపాయాలు అందించకపోవడమా, లేదంటే ప్రకృతిలో కొన్ని మార్పులు చోటు చేసుకోవడమా? సో వీటిని అన్నింటినీ కూడా ఎవాల్యుయేట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ మరణాలంతా ఏదో ఒక ఆరు నెలలు, సంవత్సరము, రెండు సంవత్సరాలు ఒకసారి జరిగింది కాదు. ఇవంతా ర్యాండమ్ గా తీసుకుంటే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ లో జరిగినటువంటి డెత్ మిస్టరీస్. సో ఈ డెత్ అనుమానాస్పదంగా మృతి చెందినటువంటి వాటిని వెటర్నరీ హాస్పిటల్ కి తీసుకెళ్లి అక్కడ పోస్ట్ మార్టం నిర్వహించిన తర్వాత ఖననం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. సో మనుషులైతే అడుగుతున్నారు, వన్యప్రాణులు మూగజీవులు కదా, ఎవరు అడగరు అనేటువంటి నెపంతో వాటిని ఎవరికి చెడి చెప్పుడు కాకుండా ఖననం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. సో దీనిపైన చాలా ఎగ్జామినేషన్స్ అంటే దర్యాప్తు కూడా చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంత ఉంది. ఎందుకంటే అటవీ శాఖకు సంబంధించినటువంటివి ఇవి ఆ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా ఉన్నటువంటి pawankalyan గారు కూడా దీనిపైన ఎంతో మక్కువ ప్రేమతో వీటినన్నింటినీ కూడా చూస్తున్నారు. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి తీరు మాత్రం కొద్దిగా అనుమానం కలిగించేటువంటి అంశాలు ఎక్కువ ఉన్నాయి. సార్, రేర్ స్పీషీస్, చాలా అరుదుగా దొరికేటువంటి ఈ వన్యప్రాణులన్నీ కూడా తిరుపతి జూ పార్క్ కి తీసుకొస్తున్నారు. అంటే గతంలో మనం చూస్తున్నట్టయితే సర్కస్ లో అంతా కూడా ఈ ఫీడ్స్ చేసేటువంటి పులులు, సింహాలని తీసుకొచ్చి చట్టవిరుద్ధంగా కార్యకలాపాలు చేయడంతో కొన్నింటిని అక్కడి నుంచి తీసుకొచ్చి జూ పార్క్ తరలించారు. సో ఇక్కడ లయన్ సఫారీ కూడా ఏర్పాటు చేశారు. సో వీటన్నిటినీ కూడా చట్టవిరుద్ధంగా జరిగేటివి కొన్ని, సో డోనర్స్ కొంతమంది ఇవ్వడము, వీటినన్నింటినీ కూడా ప్రొటెక్ట్ చేసుకోవాల్సినటువంటి ఇక్కడ ఉన్నటువంటి వెటర్నరీ డాక్టర్స్ కానీ లేదా శ్రీ వెంకటేశ్వర జూలాజికల్ పార్క్ సిబ్బంది కానీ దీనిపైన వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన జంతు ప్రేమికులు కాస్త అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. వరుస మరణాలకు గల కారణాలు ఏంటి? సో ఒకటి రెండు చనిపోతే పర్వాలేదు అనుకోవచ్చు, సో అది కూడా డౌట్ఫుల్ కేసు. ఏజ్ బార్ అయిపోయి చనిపోతే కూడా ఒక అర్థం ఉంటుంది. కానీ ఇక్కడ మిడ్ మిడ్ వేలోనే అంటే మధ్య వయసులోనే అనారోగ్యంతో చనిపోతున్నటువంటి ఒక పరిస్థితి. సో దాని కారణాలు అన్వేషించి తగు ఆరోగ్య పరమైనటువంటి ఆహారాన్ని అందించడం, ఎప్పటికప్పుడు రివ్యూస్ చేసుకోవడం, అవి డాక్టర్స్ ఫెయిల్యూర్స్ గా కనిపిస్తుందనేసి జంతు ప్రేమికులు చెప్తున్నటువంటి ఒక పరిస్థితి. ఓవరాల్ సినారియోలో తీసుకుంటే ఆ సమీర్ దాదాపు పద్నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి సమీర్ హైదరాబాద్ జూలాజికల్ పార్క్ నుంచి తీసుకొచ్చారు వైట్ టైగర్ ని. జాక్వార్, దాని పేరు కుషా అని పేరు పెట్టారు, అంటే లవకుశలో కుషా అని పేరు పెట్టారు. పదహైదు సంవత్సరాలు ఇక్కడే ఉంది, అది కూడా హైదరాబాద్ నెహ్రూ జూలాజికల్ పార్క్ నుంచి తీసుకొచ్చారు. సీత ఆడసింహం, అది కూడా నెహ్రూ జూలాజికల్ పార్క్ నుంచి తీసుకొచ్చారు. Wallaby Gujarat Radhakrishna temple elephant welfare trust నుంచి వారు డొనేట్ చేసింది. నిన్న కాక మొన్న ఒక టూ మంత్స్ కూడా కాలేదు. సో రెండు నెలలు కూడా పూర్తి కాక మునిపే ఈ మృత్యువాత పడడం పడ పలు అనుమానాలకు దావిస్తున్నటువంటి ఒక పరిస్థితి. దీనిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయాలనేటువంటి ఆ అంశాలను కూడా డిమాండ్ ఎక్కువ అవుతున్నటువంటి ఒక నేపథ్యంలో ఈ వన్యప్రాణుల్ని సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది శ్రీజ.
మురళి, ఇంకొకటి చూసుకుంటే మనకి అక్కడ మీరు అనారోగ్యంతోనే చనిపోతున్నాయి జంతువులన్నీ కూడా అని చెప్తున్నారు. కానీ చాలా మంది ఏమనుకుంటున్నారంటే బలమైన కారణం ఏదైనా ఉండుంటుందా అని అంటున్నారు. దానికేం సమాధానం చెప్తారు?
ఈ అనుమానాలే ప్రతి ఒక్కరు కూడా వ్యక్తపరుస్తున్నారు శ్రీజ. ఎందుకంటే ఆకస్మిక మరణం అంటే అనారోగ్య పాలు కావడం ఒక ఎత్తు అయితే, అంటే జనరల్ గా ఒక వన్యప్రాణి లైఫ్ స్పాన్ అనేది ఒకటి ఉంటది. ఎక్కడ అది ఎన్క్లోజర్స్ లో పెట్టిన తర్వాత దాన్ని బందీఖానాలో పెట్టడం లేదు. దాన్ని కూడా దాదాపు ఒక ఒక చిరుతని పెట్టాలన్నా మనకి స్క్రీన్ లో కనిపిస్తున్నటువంటి ఆడసింహం, సింహాలైనా ఏనుగులైనా ఏదైనా కూడా కావచ్చు కాక ప్రతి దానికి ఒక స్పేస్ ఎక్కువ ఉంటది అనమాట. అంటే అడవిలో అది ఎంత వరకు తిరగగలదో అంత పెద్ద స్పేస్ లోనే పెడతారు.
సువిశాలమైనటువంటి ప్రాంతంలోనే పెడతారు. సో అలాంటి ప్రాంతంలో కూడా అవి చనిపోతున్నాయని అంటే సరైనటువంటి వైద్య సౌకర్యాలు అందించకపోవడం, లేదు జంతు ప్రదర్శనశాలలో జంతువులను వీక్షించడానికి వచ్చేటువంటి వారు ఏదైనా కొంత ఆ అనుమానాస్పదమైనటువంటి ఆహారాలను వారు తినేటువంటి ఏమైనా పాడేశారా అనేటువంటి అంశాలు కూడా ఉన్నాయి. దీన్ని అన్నింటినీ కూడా పర్యవేక్షణ చేయడానికి సీసీ కెమెరాలు కొన్ని చోట్ల పెట్టినటువంటి ఒక పరిస్థితి. ఎందుకంటే కొన్ని కొన్ని పార్క్స్ లో మనం చూస్తున్నాం, వీళ్ళందరూ కూడా అంటే జంతు ప్రదర్శన అంటే జంతువులను చూడడానికి వచ్చే వాళ్ళు ఆ జంతువుల దగ్గరికి వెళ్ళడం, అక్కడ వాటిని రాంగ్ హ్యాండిలింగ్ చేయడం, ఇవన్నీ కూడా చూస్తుండడం మనం ప్రతి సందర్భంలోనూ చూస్తుంటాం. సో చాలా అరుదైనటువంటి జాతులకు సంబంధించినటువంటి వాటిని తీసుకొస్తే సో అనారోగ్య పాలైతే కొన్ని అవుతాయి, కానీ అన్నీ కావు కదా. వరుస మరణాలు జరుగుతున్నటువంటి తీరులో దీనిపైన వైద్యులు ప్రతి జంతువు యొక్క ఆరోగ్య స్థితిగతుల పైన డేటా కలెక్ట్ చేయాలి. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ప్రతి వ్యక్తికి డేటా కలెక్ట్ చేస్తూ వారిని అందరినీ కూడా మెరుగైనటువంటి వైద్య సదుపాయాలు అందించడానికి మనుషులకు చేస్తున్నారు. సో ఇక్కడ పశువుల దగ్గరికి అంటే ఇక్కడ జంతువుల దగ్గరికి వచ్చినప్పుడు జంతు ప్రదర్శనశాలలో అరుదైనటువంటి జాతులకు సంబంధించినటువంటి వన్యప్రాణులను కూడా సంరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో వీటికి అందుతున్నటువంటి ఆహారం, వైద్యం ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడ డెప్యూట్ చేసుకున్నప్పుడు, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం నుంచి నెహ్రూ జూలాజికల్ పార్క్ నుంచి తీసుకొచ్చినటువంటి జాక్వార్ చాలా రేర్ స్పీసెస్, ఇవి చాలా దొరకవు. ఇక్కడ సౌత్ ఆఫ్రికా లాంటి కంట్రీస్ లో ఎక్కువగా ఉన్నటువంటి జాక్వర్స్ ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. సో వాటిని వాటి లైఫ్ స్పాన్ పెంచాలి. సో దాని మంచి ఆహారాన్ని అందించాలి. ఇక్కడ ఎన్విరాన్మెంట్ దానికి అనుకూలంగా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని ఉన్నా ఇవన్నీ కూడా సస్పీషియస్ డెత్, అనుమానాస్పద రీతిలోనే చనిపోతున్నాయే తప్ప. సో అంటే మనుషులైతే మనం రిపోర్టర్స్ వెళ్తారు, అడుగుతారు ఎందుకు చనిపోయింది వివరాలు చెప్పండి అని. కానీ జూలాజికల్ పార్క్ కి సంబంధించినటువంటి అధికారులు చనిపోయిన తర్వాత రిపోర్ట్ ఇస్తారు, ఈ పలానా జంతువు చనిపోయింది, ఈ వన్యమృగం చనిపోయింది అని చెప్తున్నటువంటి ఒక పరిస్థితి. సో ఇలాంటి తరుణంలో నెలల వ్యవధిలోనే ఓ ఐదారు వన్యమృగాలు చనిపోవడం పట్ల కూడా పలు రకాలైనటువంటి అనుమానాలు ఉన్నాయి. ఎందుకు చనిపోయింది అంటే మూత్రపిండాల్లో నీళ్లు వచ్చేసాయి, మిగిలిపోయింది కాబట్టి చనిపోయింది అనేటువంటి ఒకటి చెప్తున్నారు. జాగ్వార్ దాని వయసే దాదాపు ఫిఫ్టీ, దాని లైఫ్ స్పానే ఫార్టీ ఇయర్స్. సో ఆ ఫార్టీ ఇయర్స్ లో పదిహేను ఏళ్లకే చనిపోవడం అంటే ఫిఫ్టీన్ ఇయర్స్కే చనిపోవడం, అది కూడా చెట్టుకు ఊరేసుకున్నట్టుగా చనిపోవడం పట్ల కూడా పలు అనుమానాలు ఉంది. అంటే ఎవరైనా చంపారా, లేదంటే దానికి ఒక దాని ఆరోగ్య పరిస్థితి పైన ఎప్పటికప్పుడు దాన్ని తరో ఎగ్జామినేషన్స్ చేస్తుండాలి వెటర్నరీ డాక్టర్స్. మరి హైపర్ వారిని అడిగితే హైపర్ షాక్ గురైంది అందుకని అది అలా చనిపోయింది అని అంటారు. హైపర్ షాక్ గురి కాదు అంటే ఒక వన్యప్రాణుల ఒక స్థితిగతులను అన్వేషించడానికి అవలోకనం చేసుకోవడానికి, అదేవిధంగా దాని యొక్క మానసిక స్థితిగతులను తెలుసుకోవడానికి అక్కడ వైద్యానికి సంబంధించి వెటర్నరీ డాక్టర్స్ ఉన్నారు. సో ఆకస్మికంగా ఇవి చనిపోవు కదా. సో వీటి కారణాలు అయితే చెప్తున్నారు, ఫలానా కారణంతో చనిపోయిందని చెప్తున్నారు.
Right Murali.
సో గుజరాత్ రాష్ట్రానికి సంబంధించి ఒక టూ మంత్స్ బ్యాక్ ఆగస్టు నెలల్లో తెచ్చినటువంటి వాలాబీ అది కూడా మృతి చెందినటువంటి ఒక పరిస్థితి. సో ఇక్కడ వైద్యులు అదేవిధంగా కేర్ టేకర్స్ జవాబుదారితనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాగనే పోతే మిగిలిన వాటికి కూడా అది సంక్రమించి ఆ చనిపోవడానికి కూడా ప్రమాదాలు ఉండడానికి అవకాశం ఉంటాయి. లేదంటే మీరు ఒక నిర్లక్ష్యం కూడా పరాకాష్ఠకు చేరడంతో చాలా ఇబ్బందికరమైనటువంటి ఒక పరిస్థితి ఉంటుంది. సో దీనిపైన పూర్తి స్థాయిలో అబ్జర్వేషన్స్ ఉండాలి. అదేవిధంగా దర్యాప్తు కూడా చేసి ఎందుకు ఈ వరుస మరణాలకు గల కారణాలు ఏంటనేటువంటి అంశాలను కూడా ప్రభుత్వం పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
Right Murali.
Sreeja.
Right, thank you Murali.